Singer Chinmayi Sripada singer, dubbing ఆర్టిస్ట్గా అందరికీ సుపరిచితమే. ఎంతోమంది హీరోయిన్స్కి తన గాయత్రిని అందించింది. ఎన్నో పాటలు, ఎన్నో బ్యూటిఫుల్ పాటలను పాడి వినిపించింది చిన్మయి. చిన్మయికి ప్రముఖ నటుడైన రాహుల్ రవీంద్రతో రెండు వేల పద్నాలుగులో వివాహం జరిగింది. వీరిద్దరూ బెస్ట్ కపుల్ అని చెప్పవచ్చు. అయితే ఈ కపుల్స్ పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. ఈ గుడ్ న్యూస్ చిన్మయి తన సోషల్ మీడియా వేదిక ద్వారా పిల్లల హ్యాండ్స్ని పట్టుకొని వెల్లడించింది. చిన్మయి కవల పిల్లలకు జన్మించింది. ఒక పాప, ఒక బాబు. అమ్మాయి పేరు రిప్తా, అబ్బాయి పేరు సర్వాన్. అలాగే చిన్న చిన్మయి ఒక ఎమోషనల్ పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫొటోస్ని షేర్ చేయకపోవడంతో అందరూ సోనోగ్రఫీ ప్రో ప్రాసెస్ ద్వారా మీరు ప్రెగ్నెన్సీ అయ్యారా అంటూ నన్ను అడుగుతున్నారు. నా చుట్టూ ఉన్న వారికే ఈ విషయం తెలుసు. నన్ను నాకు నేను ప్రొటెక్ట్ చేసుకున్నాను. నా ఫ్యాన్స్, నా ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేస్తుంటుంటారు. నా పిల్లలు ఫొటోస్ని చాలా కాలం వరకు పోస్ట్ చేయను అని చెప్పింది చిన్మయి.